ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అనేది ఇప్పటి వరకు ఎప్పుడు 3 లక్షలు దాటలేదు, 3 లక్షల కోట్లు. కానీ ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు 3,22,000 కోట్లతోటి 2025-26కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. సో రికార్డు బడ్జెట్. ఆశ్చర్యం వేసింది, ఏంటబ్బా ఇంత బడ్జెట్ ఎలా ప్రవేశపెట్టగలిగారు అంటే, మనం కనుక ఆర్థిక మంత్రి గారి లెక్కలు కనుక చూస్తే క్లుప్తంగా భారీగా అంచనాలు సంపద ఏదో వస్తుందని, భారీగా అప్పులు, భారీ అప్పులు కనిపిస్తున్నాయి, భారీగా ఎక్స్పెక్టేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మరి what next అనేది నెక్స్ట్ ఆర్థిక సంవత్సరంలో చూడాలి. క్లుప్తంగా కనుక లెక్కలు చూస్తే పబ్లిక్ డెట్ 79,227 కోట్లు చూపించారు. మూలధన వ్యయం 40,635 కోట్లు, మూలధన వ్యయ అంచనా కూడా అంతే ఉంది. రెవెన్యూ లోటేమో 33,185 కోట్లు రెవెన్యూ లోటు, ద్రవ్య లోటేమో 79,926 కోట్లు, రెవెన్యూ వ్యయం యొక్క అంచనా ఏకంగా 2,51,162 కోట్లు. అండ్ కొన్ని కీలక పథకాలు కూడా, తల్లికి వందనం ఇస్తామన్నారు, అదే అమ్మఒడి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా ముఖ్యమంత్రి గారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. మరి కోత అయితే కనిపిస్తూ ఉంది, బట్ వీళ్ళు కేటాయించిన తల్లికి వందనానికి 8,276 కోట్లు ప్రకటించారు, 8,276. బట్ జగన్ గారి పీరియడ్లో ఇచ్చిన దాని ప్రకారం ఓవరాల్గా ఉన్న పిల్లల ప్రకారం చూస్తే ఒక 12,000 కోట్ల వరకు అయితే కావాలి, 11,600 కోట్లు. బట్ దానికి వాళ్ళు కరెక్ట్ ఇవ్వాలంటే ఒక 3,000 కోట్లు తక్కువే ఇచ్చారు. మరి కోతలు ఏ విధంగా పెడతారో చూడాలి. అదే తల్లికి వందనం కోసం అయితే 8,276 కోట్లు అయితే కేటాయించారు. రైతు భరోసా 20,000 ఇస్తామన్నారు మామూలుగా. సరే, కేంద్రం ఇచ్చి 6,000 పక్కన పెట్టినా వీళ్ళు 14,000 ఇచ్చిన, జగన్ సర్కార్లు ఇచ్చింది 54 లక్షల మందికి ఇచ్చారు రైతు భరోసా. 54 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి అంటే 14,000 ఇచ్చినా 7,560 కోట్లు కావాలి. బట్ గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రి గారు మాత్రం 6,200 కోట్లు ఇచ్చారు. అంటే ఓవరాల్గా 1,360 కోట్ల రూపాయలు తక్కువ కనిపిస్తుంది. మరి ఎంతమంది రైతులను ఇందులో తీసేస్తారో తెలియదు, చూడాలి. ఈవెన్ దీపం కనెక్షన్స్, గ్యాస్ కనెక్షన్లో కూడా మామూలు 1,55,00,000 మంది ఏమో ఉన్నారు లబ్ధిదారులని. వాళ్ళల్లో దాదాపు 90 లక్షలకు కుదిస్తున్నట్టు ఒక 60 లక్షల మందిని ఏమో తీసేస్తున్నట్టున్నారు. అందుకే మామూలుగా 4,000 కోట్లు కావాల్సిన దగ్గర 2,601 కోట్లు కేటాయించారంటే ఒక 90 లక్షల మందికి తగ్గిస్తూ ఉన్నారు. మరి ఏమేమి కండిషన్స్ పెట్టి తగ్గిస్తారో తెలియదు. సో రఫ్గా చూసుకుంటే ఇవి వివరాలు. బడ్జెట్ పేపర్లన్నీ వచ్చాయి, చూద్దాం.
నెక్స్ట్ దేనికి ఎంత కేటాయించారు, what is button. But ఒకటైతే ఫ్యాక్ట్, రికార్డు స్థాయి బడ్జెట్ అండ్ అంచనాలు భారీగా ఉన్నాయి. అప్పుల ఎక్స్పెక్టేషన్స్ కూడా అయితే భారీగానే ఉన్నాయి. తల్లికి వందనము ప్లస్ రైతు భరోసా నిధులు కేటాయించిన ఎవరెవరిని పక్కన పెట్టేస్తారు, అంటే ఏం కన్స్ట్రెయింట్స్ ఏం పెడతారు అన్నది ఇంట్రెస్టింగ్. చాలామందికి అయితే జగన్ సర్కార్లో వచ్చిన వాళ్ళలో చాలామందికి రాకపోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.